Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మరియు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, దీన్ని ప్రతిరోజు చేయండి. దీన్ని ప్రతిరోజు చేయండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do this every day. Do this every day. And next sentence, నేను నిన్ను నమ్ముతాను. నేను నిన్ను నమ్ముతాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I trust you. I trust you. And next sentence, కొంచెం నెమ్మదిగా మాట్లాడండి. కొంచెం నెమ్మదిగా మాట్లాడండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో speak a little slower. Speak a little slower. And next sentence, ఆమెకు ఇవ్వండి. ఆమెకు ఇవ్వండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో give it to her. Give it to her. And next sentence, మీకు ఏమి కావాలి? మీకు ఏమి కావాలి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో what are you need. What are you need. And next one, మీకు వీలైతే చేయండి. మీకు వీలైతే చేయండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do if you can. Do if you can. And next sentence, నా ఫోన్ ఛార్జ్ అయిపోయింది. నా ఫోన్ ఛార్జ్ అయిపోయింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో my phone ran out of charge. My phone ran out of charge. And next sentence, నేను ఒక తప్పు చేశాను. నేను ఒక తప్పు చేశాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I made a mistake. I made a mistake. And next sentence, మీరు అంగీకరిస్తారా? మీరు అంగీకరిస్తారా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you agree. Do you agree. And next sentence, నాకు ఆలస్యం అవుతోంది. నాకు ఆలస్యం అవుతోంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am getting late. I am getting late. And next sentence, నేను ఇప్పుడు వెళ్ళాలి.
నేను ఇప్పుడు వెళ్ళాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have to leave now. I have to leave now. And next one, నేను నిన్న బిజీగా ఉన్నాను. నేను నిన్న బిజీగా ఉన్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I was busy yesterday. I was busy yesterday. And next sentence, నేను మీకు ఎన్నిసార్లు కాల్ చేయాలి? నేను మీకు ఎన్నిసార్లు కాల్ చేయాలి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో How many times I have to call you? How many times I have to call you? And next sentence, ఎక్కడో పెట్టాను. ఎక్కడో పెట్టాను. ఈ సెంటెన్స్ని I have put it somewhere. I have put it somewhere. And next one, కొంచెం మంచిది. కొంచెం మంచిది. దీన్ని ఇంగ్లీష్లో little bit better. Little bit better. And next one, నేను నా స్నేహితుడితో ఉన్నాను. నేను నా స్నేహితుడితో ఉన్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am with my friend. I am with my friend. And next one, నేను చూడలేదు. నేను చూడలేదు. దీన్ని ఇంగ్లీష్లో I did not see. I did not see. And next one, నేను పనిలో ఉన్నాను. నేను పనిలో ఉన్నాను. దీన్ని ఇంగ్లీష్లో I am at work. I am at work. And next one, నాకు ఒక సహాయం చేయగలవా? నాకు ఒక సహాయం చేయగలవా? ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో Can you do me a favour? Can you do me a favour? And next one, అతడు ఈరోజు రాడు. అతడు ఈరోజు రాడు. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో He does not come today. He does not come today. And next one, నేను షాపింగ్కి వెళ్తున్నాను. నేను షాపింగ్కి వెళ్తున్నాను. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో I am going to the shopping. I am going to the shopping. And next one, ఈరోజు చాలా చల్లగా ఉంది. ఈరోజు చాలా చల్లగా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో It was very cold today. It was very cold today. And next one, బిగ్గరగా మాట్లాడకు. బిగ్గరగా మాట్లాడకు.
ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Don't speak loudly. Don't speak loudly. And next one, అది మరలా చెప్పు. అది మరలా చెప్పు. Say that again. Say that again. And next one, కేవలం ఒకదాన్ని ఎంచుకోండి. కేవలం ఒకదాన్ని ఎంచుకోండి. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో Just choose one. Just choose one. And next one, మీ గురించి కూడా ఆలోచించండి. మీ గురించి కూడా ఆలోచించండి. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో Think about you also. Think about you also. And next one, ఆమె నీలా ఉంటుంది. ఆమె నీలా ఉంటుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో She looks like you. She looks like you. And next one, నాకు మరికొన్ని కావాలి. నాకు మరికొన్ని కావాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I want some more. I want some more. And next one, ఇక్కడ ప్రసిద్ధమైనది ఏమిటి? ఇక్కడ ప్రసిద్ధమైనది ఏమిటి? ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో What is famous here? What is famous here? And next one, పని జరుగుచున్నది. పని జరుగుచున్నది. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో Work in progress. Work in progress. And next one, ఇది మీ ఇష్టం. ఇది మీ ఇష్టం. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో It's up to you. It's up to you. And next one, దయచేసి అలా మాట్లాడకండి. దయచేసి అలా మాట్లాడకండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Don't talk like that, please. Don't talk like that, please. And next sentence, నేను ఇప్పుడు రాలేను. నేను ఇప్పుడు రాలేను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I can not come now. I can't come now. And next one, ఒక విషయం ఖచ్చితంగా ఉంది. ఒక విషయం ఖచ్చితంగా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో One thing is sure. One thing is sure. And next one, మీ తప్పుని అంగీకరించండి. మీ తప్పుని అంగీకరించండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Accept your mistake. Accept your mistake. And next one, సక్రమంగా ప్రవర్తించండి. సక్రమంగా ప్రవర్తించండి. దీన్ని ఇంగ్లీష్లో Behave properly.
Behave properly. And next one, నన్ను చెప్పనివ్వు. నన్ను చెప్పనివ్వు. దీని ఇంగ్లీష్లో let me tell. Let me tell. And next one, ఆమె ఈరోజు రాలేదు. ఆమె ఈరోజు రాలేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో she does not come today. She does not come today. And next one, మీరు అక్కడికి వెళ్ళాలి. మీరు అక్కడికి వెళ్ళాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో you must go there. You must go there. And next one, నీకు ఏదైనా కావాలా? నీకు ఏదైనా కావాలా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you want something? Do you want something? And next one, వెళ్ళి ఎవరినైనా అడగండి. వెళ్ళి ఎవరినైనా అడగండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో go and ask someone. Go and ask someone. And next one, నాకు కోపం వస్తుంది. నాకు కోపం వస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am getting angry. I am getting angry. And next one, నాకు కోపం తెప్పించకు. నాకు కోపం తెప్పించకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో don't make me angry. Don't make me angry. And next one, అక్కడికి రావడం నాకు ఇష్టం లేదు. అక్కడికి రావడం నాకు ఇష్టం లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't like to come over there. I don't like to come over there. And next one, ఆమె ఇక్కడికి ఎలా వస్తుంది? ఆమె ఇక్కడికి ఎలా వస్తుంది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో how will she come here? How how will she come here? And next one, దానిని విస్మరించండి. దానిని విస్మరించండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ignore that. Ignore that. And next one, నాతో రా. నాతో రా. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో come with me. Come with me. And ఈరోజు నేను మీకు ఇస్తున్న ప్రశ్న, మీరు ఎవరితో వెళ్ళారు? మీరు ఎవరితో వెళ్ళారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి.